హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. ఈరోజైతే మంచి నాన్ వెజ్ వంటతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. పాతకాల పద్ధతిలో మా అమ్మమ్మ చేసే స్టైల్లో. మా అమ్మమ్మ అసలు ఏమేయదు, కానీ ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా, ఎంత బాగుంటుంది. ఎప్పుడు నేను చేసినా సరే ఆ టేస్ట్ అయితే రాదు. సో ఈరోజు కూడా అలా ట్రై చేస్తున్నాను, చేద్దామనేసి, వస్తుందా రాదా అనేసి. చాలా సింపుల్గానే అందరూ చేసుకునేలాగా, బ్యాచిలర్స్, చిన్న పిల్లలు కూడా ఎప్పుడైనా పేరెంట్స్ బయటకు వెళ్ళేటప్పుడు చికెన్ సరదాగా తెచ్చుకొని పిల్లలు అది వండుకుంటారు కదా, అలాగా సింపుల్గా ఉండేటట్టు ఈరోజు మీకు చూపిస్తానండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి. 2 kgs అయితే చికెన్ తీసుకున్నానండి. ఎందుకంటే సగం ఏమొచ్చి నేను ఫ్రై చేస్తాను, సగం ఏమొచ్చి కర్రీ చేద్దామనేసి. అంటే సగం కంటే తక్కువైనా కర్రీ చేస్తాను. మా పిల్లలకి ఫ్రై అంటేనే ఎక్కువ ఇష్టం. సో ఫ్రై ఎక్కువ తీసుకుంటాను, కర్రీకి కొంచెం తక్కువ తీసుకుంటాను. సో ఏమేమంటే కొంచెం తీసుకుందాము రండి. ఫ్రైకి వదిలేస్తాను సగం, ఈ కర్రీకి అనేది సగం తీసేస్తున్నాను. ఇలాంటి పీసెస్ అన్నీ కూడా కర్రీకే బాగుంటాయి. సో ఇది సరిపోతుంది, ఇది ఫ్రైకి వదిలేస్తాను నేను. ఇందులోనేమొచ్చి ఇగో చూడండి, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగ, ఇంకా చెక్క, మసాలా దినుసులు అన్నీ కూడా వేసి మిక్సీ పట్టేసానండి. ఇంకానేమొచ్చి ఇగో మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుందాము. ఇగో ఆనియన్స్ వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా మసాలా ముద్ద. ఇప్పుడు ఇంకా టమాటా, 4 టమాటా తీసుకున్నానండి. టమాటా కట్ చేసి వేసేస్తున్నాను చిన్నగానే, ఇలా కట్ చేసేసుకోవచ్చు అన్నీ కూడా. అసలు మా అమ్మమ్మ అప్పట్లోనండి ఇలాగే చేసేదండి. అసలు అది కూడా కట్టెల పొయ్యి మీద వండేది అప్పట్లోనే. మా అమ్మమ్మ కట్టెల పొయ్యి మీద వండడం వల్ల మేబీ అంత టేస్ట్ రావచ్చేమో. ఇప్పట్లోనే ఇంకా కట్టెల పొయ్యి అంటే కష్టమే కదా. ఇప్పుడు కూడా మా అమ్మ దగ్గరికి వెళ్తే కట్టెల పొయ్యి మీద వండుతానండి. మా అమ్మమ్మ దగ్గరే మా అమ్మ కూడా ఉంటుంది, అదే ఊర్లో ఉంటారు. సో అప్పుడప్పుడు వెళ్తే కూడా నేను కట్టెల పొయ్యి మీద అయితే ట్రై చేస్తాను. నెక్స్ట్ టైం మీకు డెఫినెట్గా చూపిస్తాను. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసేసుకొని ఇలా వేసేసుకుందాము. టమాటా కట్ చేసుకున్నాం, 4 టమాటా వేసాం కదా. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి కారం అండి, ఇది మసాలా కారం. అసలు ఎంత స్మెల్ వస్తుంది అంటే ఇది కారం ఓపెన్ చేయగానే అసలు ఎంత మసాలా స్మెల్తో వస్తుంది అండి. ఆడిచ్చిన కారం అండి, నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా మసాలా కారం. ఈ కారం కూడా ఇందులో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ అయితే ఇందులో వేసేస్తున్నాను.
2 టేబుల్ స్పూను. ఇప్పుడు ఆయిల్ వేసేస్తున్నాను. ఇందులో ఒక 4-5 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా చేయి పెట్టి ఇలా కలిపితే సామిరంగా అసలు ఎలా ఉంటుందంటే, ఇప్పుడే అసలు ఆ మసాలా కారంకి అసలు చాలా స్మెల్ వస్తుందండి. చూస్తున్నారా, నోట్లో నీరు వస్తుందండి మీకు ఆ స్మెల్కి. అసలు ఎంత బాగుంటుందంటే ఇలాగా మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మా అమ్మమ్మ అయితే ఇలాగే చేసేది, మొత్తం అంతా ముక్కకు పట్టేలాగా కారం అంతానా. మీకు కారం ఎక్కువ తింటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు అవి కొంచెం ఎక్కువ వేసాం కనుక కారం నేను 2 టేబుల్ స్పూన్ మాత్రంగానే వేసాను. సో ఇప్పుడు ఇదంతా కలిపి స్టవ్ మీద పెడదామండి. ఇగో ఇవన్నీ కూడా మనం చేత్తో బాగా మసాలా పట్టినట్టు కలిపేసాను కదండి. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేద్దాము. ఇది స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇది కాసేపు ఒక 5 మినిట్స్ అయితే బాగా మగ్గనిద్దాము. మూత పెట్టేస్తాను. కొంచెం సిమ్లో పెడదాం, మాడిపోతుంది లేకపోతే. అదంతా వాటర్ వచ్చినప్పుడు కొంచెం కలుపుకుందాం. అప్పుడు మూత తీసి చూద్దాం రండి. ఓ స్పూన్లన్నీ కింద పడిపోతున్నాయి. చూసారా, ఫ్రై అవుతుంది కదా. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోద్దాం. మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత తీద్దాం రండి. చూసారా, ఆ స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. వాటర్ చూసారా, వాటర్ వచ్చింది ఇందులోనే, చికెన్లోదే వాటర్ వచ్చేసింది మనకి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. ఆల్రెడీ ఇందులో వాటర్ వచ్చింది కనుక ఇంకా మనం కొంచెం వాటర్ వేద్దాం, ఇది సరిపోతుంది. ఇది బాగా దగ్గరికి మగ్గనిద్దాము. ఆల్రెడీ చికెన్లో సగం వాటర్ వచ్చింది, మనం సగం వాటర్ వేసాం కనుక ఇప్పుడు దగ్గరికి అవేదాకా మనం మూత పెట్టేసి వదిలేద్దాం. చూస్తున్నారా, ఇది పాతకాల పద్ధతిలో ఏంటి ఇలా చేసేస్తుంది అని అనేసి అనుకోకండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే మాత్రంగా సూపర్గా ఉంటుంది. ఇలాగా మా అమ్మమ్మ చేసినప్పుడైతే లొట్టలు వేసుకొని తినేటోళ్ళమి. ఇప్పుడు మా పిల్లలకి పెడుతున్నాను, చూద్దాం ఎలా ఉంది అని అంటారు. దగ్గరికైతే అవనిద్దాము.
మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు వదిలేద్దాం. కూర అయ్యే లోపట ఇప్పుడు మనం చికెన్ ఫ్రైకి అయితే ప్రాసెస్ చేసుకుందాము. ఇదంతా మ్యాగ్నేట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం హాఫ్ అన్ అవర్. ఫస్ట్ ముందుగా అయితే మనం ఇగో సాల్ట్, కారం 1 టేబుల్ స్పూను సాల్ట్, 2 టేబుల్ స్పూన్ అయితే కారం వేసేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ఫుల్గా తీసుకున్నాను. అల్లం, వెల్లుల్లి చెప్పాను కదా, ధనియాలు, జీలకర్ర అన్నీ నేను ఇందులోనే మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ కూడా ఇందులో పిండేస్తున్నాను. పసుపు వేయవసరం లేదండి, ఆల్రెడీ నేను కారంలోనే మొత్తం అన్నీ ఉంటాయి మాకు, కారంలోనే అన్నీ మొత్తం మసాలాలన్నీ. అసలు మీరు ఏమి వేసుకోకపోయినా సరే ఉప్పు కారం కూడా వేసుకొని కర్రీ వండేసుకోవచ్చండి. ఈ కారంలోని అన్ని మసాలాలు ఉంటాయి, ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు, మీరు కూడా వాడుతూనే ఉంటారు కదా. సో ఇదంతా బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కన వదిలేద్దామండి. బాగా అసలు ముక్కకు బాగా పట్టించాలి, చాలా బాగా కలపాలి, అప్పుడే మనకి బాగా ముక్కకైతే పడుతుంది చికెన్కి. చూసారా, ఇలా అంతా కలపాలి, అప్పుడే మనకి బాగా పడుతుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి వదిలేస్తాను. చూద్దాం రండి కర్రీ ఎంత దాకా వచ్చిందో. వావ్, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది కర్రీ. చూడండి ఆయిల్ అంతా చూసారా ఎలా పైకి వచ్చేసిందో మొత్తం కూడా. ఇందులో నేను కొత్తిమీర వేసేసానండి, అది నేను వీడియో చేయలేదు, ఆల్రెడీ కొత్తిమీర అయితే వేసేసాను. చూస్తున్నారా ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేసిందో. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే చికెను. ఎప్పుడైనా సరే ఆయిల్ పైకి వస్తే మనకి చికెన్ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయేవండి. మా అమ్మమ్మ చేతి వంట ఇది, ఇప్పటికీ కూడా నేను మర్చిపోవట్లేదు. మా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను అసలు, అంత టేస్ట్గా ఉంటుంది. మా అమ్మమ్మ ఏమీ వేయదు, మళ్ళీని ఉప్పు కారం వేసేసే వండేసేవారు అప్పట్లో, అంత టేస్ట్గా ఉండేది. కాకపోతే అప్పట్లో కట్లు పోయి కదా, అందుకోసం మేబీ టేస్ట్ రావచ్చు. సో కుక్ అయితే అయిపోయింది కదండి చికెన్. ఇంకా ఈ మాత్రం గ్రేవీ అయితే ఉండాలి. మా చిన్నదానికైతే ఇంకా ఇది గ్రేవీ ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుందాము. స్టవ్ బంద్ చేసేసుకొని చికెన్ కర్రీ అయితే అయిపోయింది. చికెన్ ఫ్రై ఉంది. మా హస్బెండ్ రాగానే టేస్ట్ అయితే చూసేస్తారు. చికెన్ మనం మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అదైతే బయటికి తీసేసాను. 1 అవర్ మ్యాక్సిమం ఉంచానండి. ఈ స్టవ్ బంద్ చేసేసి మనం కర్రీ ఆఫ్ చేసేసాం కదా, ఇది సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఇది బాగా వేడైన తర్వాత ఎక్కువే పడుతుంది ఫ్రై కదా, అందుకే ప్యాకెట్ తీసాను మళ్ళీని. ఎక్కువ ఆయిల్ పడుతుంది ఫ్రైకి. ప్యాకెట్ ఆయిల్ అయితే కట్ చేసేసుకుందాము. ఇందులో వేద్దాం. ఆయిల్ నేను ఎక్కువ వేస్తానండి మ్యాక్సిమం ఫ్రైకి, ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువే పడుతుంది. సరిపోతుంది. ఇది బాగా కాగాలి ఆయిల్ అంతా కూడా. మా పాపకి కారం చూడమన్నాను, సాల్ట్ అది సరిపోయిందా లేదా అని చూడమన్నాను మసాలా. సో దానికి ఏమొచ్చి సరిపోలేదంట, కొంచెం సాల్ట్ కొంచెం కారం అయితే వేసాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఫ్రై చేసేసిన తర్వాత సాల్ట్ తక్కువైనా బాగోదు కదా, అందుకోసం ఈ స్టేజ్లో చెక్ చేసుకొని వేసుకోవచ్చు. బాగా కలిపేసుకుందాము. ఆయిల్ కూడా వేగిపోయింది, ఆయిల్ కూడా మరిగింది. ఇప్పుడు వేద్దాం. ఆయిల్ చూడండి బాగా హీట్ అయిపోయింది. కొంచెం సిమ్లో పెట్టుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి వేసేసుకుందాం. ఎందుకంటే సిమ్లో వేగాలి, లేకపోతే ముక్క అనేది వేగదు కదా. చిన్న చిన్న పీసెస్ అన్ని ఫస్ట్ వేసేసుకుంటే లెగ్ పీసులు అన్ని తర్వాత వేసుకోవచ్చు. ఆయిల్ ఎలా పొంగిపోతుందో, ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేస్తుంది కదా. 2 టైమ్స్ వేసుకుంటే మనకి సరిపోతుంది. బాగా వేగనిద్దాము. సరే, ముక్క అనేది ఉడుకుతుంది. బాగా డీప్ ఫ్రై అయిపోవాలి మొత్తం కూడా. కొంచెం కొంచెం వేసుకుంటే బాగా మనకి ఫ్రై అవుతుంది. అన్నీ ఒకటేసారి వేసేసాం అనుకో సరిగ్గా ఫ్రై అవ్వదు, అందుకే కొంచెం కొంచెం వేసాను. ప్లేట్లో టిష్యూ వేసుకొని తీసుకుంటే ఆయిల్ అంతా టిష్యూ పీల్చేస్తుంది కనుక మనం టిష్యూ ఎప్పుడు కూడా వేసుకోవాలి. పేపర్కి మనకి ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఆయిల్ మళ్ళీ ఎక్కువ తినేసాం అనుకో ఫ్యాట్ పెరిగిపోతుంది. ఫ్రై చేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగానే ఉంటుంది. మళ్ళీ ఫ్యాట్ పెరిగిందంటే డైటింగ్ చేయాలి. అయిపోయి కదా, తీసేద్దాం. ఇలా తీసేసుకొని సరే, గోల్డెన్ కలర్ వచ్చేసింది మొత్తం. బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంత గోల్డెన్ కలర్ మరి ఉంచేసామనుకో ఇంకా బ్లాక్గా అయిపోతుంది, అప్పుడు ఇంకా బాగోదు, చేదు వచ్చేస్తుంది.
మసాలా అంతా కూడా మాడిపోయినట్టు అయిపోతుంది. ఈ స్టేజ్లో సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇది టిష్యూలో వేసేద్దాం. టిష్యూ వేసుకున్న ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇది వేసేద్దాం. ఈ లెగ్ అనేది చాలా లేటుగా అవుతుంది కనుక మనం చిన్న పీసులన్నీ తీసేసి అవి కాసేపు వదిలేద్దాం. మీలో చికెన్ ఫ్రై ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి చికెన్ ఫ్రై. చికెన్ అంటేనే మా చిన్నదానికైతే చికెన్ లేనిదే ముద్దదే కదండి. మా చిన్న పాపకైతే డైలీ చికెన్ పెట్టినా సరే లొట్టలు వేసుకొని తినేస్తుంది. చికెనే ప్రాణం మా చిన్న అమ్మాయికైతే. మొత్తం వేసేస్తున్నా, ఇంకా 2 పీసెస్ ఉన్నాయి కనుక అది బాయిల్ అయితే దగ్గరికి అయిపోతుంది. 2 వాయిల్ అయితే వచ్చాయండి. అయిపోయి చూడండి, బాగా వేగిపోయింది, గోల్డెన్ కలర్ వచ్చేసింది. తీసేద్దాము. లెగ్ పీసులు కూడా అయిపోయి, కాకపోతే కాసేపు ఉంచుదాము లెగ్ పీసులు అయితే. ఇప్పుడైతే ఇవి తీసేసుకుందాము. ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా తీసేద్దాము. ఓన్లీ లెగ్ పీసులు మాత్రంగా వదిలేస్తాను కాసేపు, ఇంకా అవి 2 మినిట్స్ వేగినంత వరకు. చూడండి, ఇగో లెగ్ పీస్ అనేది ఇంకొంచెం బాయిల్ అవ్వాలి. ఇది పెద్దగా ఉంటుంది కదా, అది సరిగ్గా వేగవు అవి, అందుకే వదిలేస్తాను. ఏంటి ఇందులో తీసి వేసేసుకుందాం. ఇంకా ఇది చూడండి, ఇంకా అవ్వలేదు, ఇంకా పచ్చిగా ఉంది ఇది. ఇంకా ఇది ఒక ఇంకా 5 మినిట్స్ దాకా వేగాలి, ఇంకా ఇంకా కలర్ రావాలి ఇది. వెయిట్ చేద్దాం. అయిపోయి చూడండి, బాగా తీసేద్దాం. ఇప్పుడు బ్రౌనిష్ వచ్చేసాయి బాగా. మరి ఇంక వదిలేస్తే బాగా మళ్ళీ మాడిపోతాయి, టేస్ట్ మారిపోతుంది. సో స్టవ్ బంద్ చేసేసుకుందాము. స్టవ్ అయితే బంద్ చేసేసాను.
వేడి వేడిగా అయితే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా, కాలిపోతుంది, పట్టుకుంటే కాలిపోతున్నాయి. ఇప్పుడే తీసాను కదా, కాలిపోతున్నాయి. రెడీ అయిపోయింది. మా హస్బెండ్ వచ్చి టేస్ట్ చేస్తారు. మా వారు అయితే వచ్చేసారండి. సో ఇప్పుడు ఫ్రై చేశాను కదా, నెక్స్ట్ మా అమ్మమ్మ స్టైల్లో చికెన్ చేశాను కదా, మా వారికి అయితే టేస్ట్ అయితే చూపిస్తాను. పెడుతున్నాను. చికెన్ చూసారా, అది స్టాప్ చేసేసానా, కొంచెం గ్రేవీ ఉంటుండగానే దగ్గరికి అయిపోయింది మొత్తం కూడా. ఆ హీట్కి మొత్తం గ్రేవీ అంతా దగ్గరికి అయిపోయింది. నేను తినిపిస్తాను రండి, టేస్ట్ ఎలా ఉందో చూడండి. మా వారికి ఈరోజు నేనే తినిపిస్తాను. అంటే నా చేతితో పెడితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మమ్మ స్టైల్లో చేశాను కదా, మళ్ళీ బాగోపోతే తిట్టారనుకో, నా చేతితో చేస్తే తినిపిస్తే కొంచెం. ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
ఇది మా అమ్మమ్మ స్టైల్లో మొత్తం కలిపేసి చేసేసాను.
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఇగో ఫ్రై చికెన్ పీస్ ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుంది,
ఇంకా ఆనియన్ మార్క్స్ వచ్చేయండి.
చాలా బాగుంది.
బాగుందంట.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రై చికెన్ కానీ వాళ్ళ అమ్మమ్మ స్టైల్ చికెన్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది, చెప్పడానికి మాటలు సరిపోవు, చాలా బాగుంది.
చూసారు కదా, చాలా సింపుల్గానే చేశాను కదా, చూసారు కదా మీరు ఎంత సింపుల్గా చేశానో, కానీ బాగా కుదిరింది.
నైస్.
ఒక్కొక్కసారి అనుకోకుండా అలా వచ్చేస్తుంది కదా. ట్రై చేయండి డెఫినెట్గా. మీరు కూడా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Bye bye.